Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, లోపల ఎటువంటి అంశాల మీద చర్చలోకి వచ్చిన పరిస్థితి?
ఆరు గ్యారంటీలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
ఓకే,
ఆరు గ్యారంటీలు సక్సెస్ చేస్తారు. అలాగనే దాదాపుగా అన్నీ కూడా ఇందిరమ్మ ఇళ్ల గురించి అన్ని విషయాల గురించి కూడా చర్చించి ఆరు గ్యారంటీలు కానీ పార్టీలో ఎవరెవరు పనిచేశారో వాళ్ళకు కూడా గుర్తించాలి. ఎలక్షన్ కన్నా ముందు పనిచేసిన వాళ్ళు, ఎలక్షన్ తర్వాత అప్పుడు పనిచేసిన వాళ్ళు, టికెట్ రానోళ్లకు వాళ్లకు గుర్తించి తప్పకుండా గుర్తించిస్తామని సీఎం గారు గారు హామీ ఇచ్చారు. అలాగనే జిల్లాల వైజ్గా ఇన్ఛార్జి మంత్రులుగా కూడా వేసే ప్రయోజనం కూడా చెప్పారు. దీని మీద డిస్కషన్ జరిగింది.
రుణమాఫీ మీద ఏమైనా క్లారిటీ వచ్చిందా? రుణమాఫీ ఎప్పుడు చేస్తారు ఏంటి అనేది?
అది సీఎం గారు మళ్ళీ క్యాబినెట్ పెట్టేసి చేస్తారు. ఇక ఆరు గ్యారంటీలు రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దానితోటి పాటు గ్రామ సభలు పెట్టుకొని రేషన్ కార్డుల మీద కూడా క్లారిటీ వచ్చింది. రేషన్ కార్డులు కూడా అన్ని అందరికీ కూడా అందుబాటులో డూప్లికేట్ కాకుండా ఒరిజినల్ రేషన్ కార్డ్స్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. దానితోని పాటు ఆరు పథకాలు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన గ్యారంటీ జరుగుతుంది. అలాగనే ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి.
ఇటు రెండు లక్షల ఉద్యోగాలు కానీ నిరుద్యోగ భృతి మీద ఏమైనా క్లారిటీ వచ్చిందా?
అది కూడా ఏపీపీఎస్సీ చైర్మన్ సెలెక్ట్ చేసేసి ఏపీపీఎస్సీ చైర్మన్ మెంబర్స్కు వేసేసి అది కూడా గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్త్ వరకు కూడా అన్ని విధాలంగా అవి కూడా జరుగుతుంది. ఈ విధంగా దానితోని పాటు టీచర్స్ కూడా జరుగుతుంది.
లోక్సభ ఎన్నికలకు ఎటువంటి సిద్ధంగా ఉన్నారు? లోక్సభ ఎన్నికలకు
లోకసభ ఎన్నికలకు ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాము. ఆరు గ్యారంటీలు ఇస్తాం, అన్ని ప్రయోజనాలకు అన్ని చేకూరుస్తాం. కరెంటు కూడా పూర్తి స్థాయిలో పవర్ కూడా ఇస్తాం రైతులకు, అన్నీ కూడా చేసేందుకు ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నాం.
సో అంటే ఎస్టీ తరపున ఎవరు మంత్రిగా లేరు, సో మిమ్మల్ని ఎమ్మెల్సీగా చేసి మంత్రిగా చూడొచ్చా?
ఇప్పుడు హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటా.
Okay, thank you sir.